Hi guys, welcome back to my channel Saritha Kitchen. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా బీరకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది గాయ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా. సో ఫస్ట్ అయితే మనము ఎలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ని అయితే సన్న సన్న కట్ చేసుకొని వేసుకునేద్దాం. ఇలా ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి కూడా వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ మనము కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇలా అయితే ఆనియన్స్ని మనము కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేసిన తర్వాత టమాటోస్ని కూడా ఇలా సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. సో టమాటోస్ కూడా వేసేసి ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా టమాటోస్ వేసిన తర్వాత ఇలా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి టమాటోస్ని. ఇప్పుడు బీరకాయలు కూడా అంతే ఇలా సన్న సన్న కట్ చేసుకునేసి వేసుకునేద్దాం. సో బీరకాయలు కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసేయాలి. ఇలా అంతా బీరకాయలు కూడా వేసేసి అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత బీరకాయల్ని మనము కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో ఇలా బీరకాయలు అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చింతకాయ, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీరా, అలాగే కొంచెం సాల్ట్, ఫైనల్గా కొంచెం పసుపు. ఇలా కొంచెం పసుపు కూడా వేసిన తర్వాత అంతా బాగా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనము బీరకాయల్ని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ లేదా ఒక ఫోర్ మినిట్స్ మనము ఉడికించుకునేసేయాలి బీరకాయల్ని. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. సో ఇలా బాగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి సో ఒక టూ మినిట్స్ లేదా ఫోర్ మినిట్స్ అయితే బీరకాయల్ని ఉడికించుకోవాలి. సో చూసారు కదా, ఇలా అయితే ఉడికించుకునేసేయండి. కొంచెం స్లో మీడియంలో పెట్టుకొని అయినా ఉడికించుకోండి, లేదంటే కొంచెం వాటర్ తీసుకునేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే బాగా సాఫ్ట్గా అయితే ఉడికిపోతాయి. సో ఇలా అయితే మనము ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, సో అది కూడా కొంచెం మగ్గేంత వరకు ఇలా అయితే బీరకాయల్ని ఉడికించుకునేసేయాలి. సో ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకునేసి ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా, సో బీరకాయలంతా వేసేసి బాగా గ్రైండ్ చేసుకునేసేయాలి. కొంచెం కచ్చాబిచ్చిగా అయితే వేసుకునేసేయండి, ఎక్కువ నున్నగా కూడా వేసుకునేకపోవద్దు, అంత బాగుండదు. సో ఇలా అయితే మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత సో మనము ఇప్పుడు ఫైనల్గా పోపు కూడా వేసేద్దాం. సో పోపు వేయడానికి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని కొన్ని వట్టిమిర్చి కూడా వేసుకుంటున్నా. సో వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకునేసేయాలి. సో ఇలా అయితే వేయించుకున్న తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న సో పచ్చడిని వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇంతే సింపుల్గా మనకి బీరకాయ పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. సో రైస్లోకి, చపాతీలోకి, సో అన్నిట్లోకి చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ వచ్చేసి. తప్పకుండా ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా బాయ్ బాయ్ గైస్, నెక్స్ట్ రెసిపీలో కలుద్దాం.